మూవీ ఎలా అనిపించింది?
కళ్ళంబట్టి నీళ్ళు వచ్చేసినాయి నాకు నిజంగా. హనుమంతుడిని గుడిలో చూసేవాడిని, ఫస్ట్ టైం థియేటర్లో చూసా. ఇప్పటి వరకు చాలా వచ్చినాయి, చాలా హనుమంతుడి బేస్ మీద సినిమాలు వచ్చినాయి, hanuman బేస్డ్ సినిమాలు. కానీ ఫస్ట్ టైం నేను చాలా ఇంపాక్ట్ అయ్యాను అనమాట. ఇప్పుడు తిరుపతికి వెళ్ళి మనం వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా ఒకసారి వైబ్రేషన్ వస్తుందో అలాంటి వైబ్రేషన్ వచ్చింది. ఒక వైబ్ అంటే ఆ రోజుల్లో రాఘవేంద్రరావు గారు క్రియేట్ చేసేవారు అలాంటి వైబ్ని, అన్నమయ్య అలాంటి సినిమాలతో. అండ్ కొన్ని ఒక పాతికేళ్ళ తర్వాతలా hanumanతో మళ్ళీ రీక్రియేట్ చేశాడు Prashanth Varma. Mark my words, Prashanth Varma will be the biggest name will be soon అనమాట. అంటే ఇండియాలోనే చాలా పెద్ద పేరు అవుతుంది, బాగా వినబడే పేరు అవుతుంది. రాసి పెట్టుకోండి, ఈ సినిమా చాలా రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. అట్ the same time hanumanని చూపించే ఆ గ్రాఫిక్స్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ, ఎస్ఎఫ్ఎక్స్ కానీ అల్టిమేట్ అనమాట, అనదర్ లెవెల్లో ఉన్నాయి. అంటే నేనేదో పొగుడుతున్నట్టు కాదు కానీ టు బీ ఫ్రాంక్ నేను లోపల నుంచి ఫీల్ అయ్యాను.
సో ఈ సినిమాలో ఆ, చాలా సూపర్ హీరోలా చూపించారు కదా తేజ సజ్జని, మరి రియాలిటీలో జనాలు యాక్సెప్ట్ చేస్తారా సినిమాని?
డెఫినెట్గా డెఫినెట్గా జనాలకి లాజిక్ల కంటే మ్యాజిక్లే ఇష్టం.
ఆ,
సో మ్యాజిక్లు ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ సినిమా బ్లాక్ బస్టరే.
ఆ.
ప్రతి సంక్రాంతికి మొగుళ్ళు వస్తారు అని అంటారు కదా, ఈసారి దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు.
ఈసారి అల్లుడు వచ్చాడా? ఓ సూపర్. సో సో ఇందులో లైక్ గ్రాఫిక్స్ కానీ డిఓపి వర్క్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి? అండ్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
టాప్ నాచ్.
ఆ, ఆ.
ఎందుకంటే ఇంకెలా చెప్పాలి అంటే నేను సింగిల్ వర్డ్లో చెప్పేస్తున్నాను, కానీ మీరు సినిమా చూసే ప్రతి ఫ్రేమ్, ప్రతి షాట్, నీకు చూసే ప్రతి ఆ లొకేషన్స్ నుంచి వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్స్ వరకు, వాళ్ళు వాడే సీజీ నుంచి వాళ్ళు చెప్పే డైలాగుల వరకు each and everything another level అనమాట. ప్రతి అంటే మనం చిన్నపిల్లలతో వెళ్ళి చూసే సినిమాలు రీసెంట్ టైమ్స్లో ఎక్కువ లేవు. అన్ని అడల్ట్ కంటెంట్ సినిమాలు, బోల్డ్ సినిమాలు వచ్చినాయి. చాలా రోజుల తర్వాత క్లీన్ అండ్ క్లియర్గా ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని ఎంజాయ్ చేసే సినిమా. మీరు హనుమంతుడి గుడి గుడికి వెళ్ళాలి అనిపిస్తే ఈ సినిమాకి రండి. సినిమాలో దేవుణ్ణే చూపించాడు ప్రశాంత్ వర్మ. ఫస్ట్ ప్రశాంత్ వర్మకి thank you so much. కాకపోతే నాకు మిన్నల్ మురళి అని ఒక సినిమా వచ్చింది మలయాళంలో, ఆ సినిమా గుర్తొచ్చింది కొంచెం. అది మినహా రిమైనింగ్ అంతా అనదర్ లెవెల్ అనమాట. చాలా బాగా డిజైన్ చేశాడు. hanumanని లాస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో చూపించే షార్ట్స్ ఉంటే గూస్ బంప్స్ అనమాట. కళ్ళంబట మీకు తెలియకుండానే వాటర్ వచ్చేస్తే, చెప్తున్నాను కదా, దేవుణ్ణి చూసినట్టు అనిపించింది నాకైతే. నేనైతే రియల్ hanumanని చూడలేదు, ఇక్కడ ఈ సినిమాకి వస్తే మీరు రియల్గా హనుమంతుడిని చూస్తారు.
సో గట్టి పోటీ చేస్తున్నాడు ప్రశాంత్ వర్మ hanuman తోటి.
గట్టి పోటీ కాదు, భయపడతారు.
ఆ, ఆ.
ఈ సినిమా చూసిన తర్వాత రిమైనింగ్ సినిమా వాళ్ళు తప్పకుండా భయపడతారు. అంటే నేను అనుకున్నా ఇంత పెద్ద సినిమాలు వస్తున్నాయి కదా, దానికి పోటీ ఎందుకు వెళ్తున్నాడు రిస్క్ ఎందుకు చేస్తున్నాడు అని అనుకున్నా. నాది చాలా తప్పు, నేను అనుకున్నా, నా ఆలోచన చాలా తప్పు. ఎందుకంటే ఎంత ధైర్యం లేకపోతే అంత పెద్ద స్టార్స్ని బీట్ చేసుకొని వస్తాడు Prashanth Varma. Will be the next ruler of Indian cinema, mark my words. ఒక ఎంత బడ్జెట్ ఉంటే అంత. ఆదిపురుష్ అని ఒకటి వచ్చింది, ఆ సినిమాని ప్రశాంత్ వర్మకి ఇచ్చుంటే ఈ పాటికి బాహుబలి రికార్డ్స్ కాదు కదా, ఇంకొక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ మార్క్ని క్రియేట్ చేస్తుండే. నేను చాలా ఫీల్ అవుతున్నాను. ప్రశాంత్ వర్మ నిజంగా ప్రభాస్ వీళ్ళిద్దరు కాంబోలో ఒక సినిమా వస్తే చూడాలని ఉంది. అండ్ మనం ప్రశాంత్ నీల్ సినిమాల్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో ప్రశాంత్ వర్మని కూడా మనం ఫ్యూచర్లో ఇంకా బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నాం, చేయ చేయబోతున్నాం. ఆ తర్వాతలో ప్రశాంత్ వర్మది నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ కంటిన్యూటీ ఉంది, జై hanuman అంటే hanuman సీక్వెల్ జై hanuman. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలతో, డెఫినెట్గా చూడండి. సంక్రాంతికి టికెట్లు దొరకకపోతే వెయిట్ చేసి మరీ చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
So Sarath Kumar, Varalakshmi Sarath Kumar and villain role play చేసిన వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి? హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది సినిమా?
బేసిక్గా చాలా సినిమాల్లో మదర్ సెంటిమెంట్లు, బ్రదర్ సెంటిమెంట్లు, డాటర్ సెంటిమెంట్లు చూపిస్తారు. ఈ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ని చాలా బాగా చూపించారు. అంటే మీకు అన్ని ఎమోషన్స్ ఉంటాయి ఇందులో. ఈ సినిమాలో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అదే ఒక ఫైవ్ ఇయర్స్ కిడ్ నుంచి ఒక సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ పీపుల్ వరకు అందరూ బాగా ఎంజాయ్ చేసే సినిమా. ఫ్యామిలీతో కలిసి చూడండి, పిల్లల్ని చూ పిల్లలకి చూపించండి. అంటే మీ చుట్టుపక్కల ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి సినిమాని మీరు చూపించండి, డబ్బులు పెట్టి చూపించండి, మీకు పుణ్యం వస్తుంది. అంత బాగుంది సినిమా. ఇంకేం చెప్పగలం ఇంతకంటే, నేను ఇంకేం చెప్పలేను.
ఎంత రేటింగ్ ఇస్తారు సినిమాకి?
ఫైవ్కి టెన్, సారీ హండ్రెడ్, అంత బాగుంది సినిమా.